Hello friends, welcome to my channel. ఏపీలో పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పుడిప్పుడే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు పదహైదో తారీఖున కొద్దిసేపటి క్రితమే ఆయన ట్విట్టర్ నుంచి ట్వీట్ చేయడం జరిగిందండి. ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటలలోపు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవయో విడతకు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ విడుదల చేయబోతున్నారు. రైతులు ముఖ్యంగా అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరూ కొన్ని రూల్స్ చెక్ చేసుకోవాలని స్వయానా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారే కొన్ని రూల్స్ చెప్పారండి. అందులో మొట్టమొదటిది ఈకేవైసీ, దాంతోపాటు హౌస్ హోల్డ్ మ్యాపింగ్, ఇంకా మరో రెండు అప్డేట్స్ అయితే వచ్చాయి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధిలో ఎవరికైతే ఒక ఎకరాకు మించి ఐదు ఎకరాల లోపు ఉంటుందో అటువంటి వారందరికీ బ్యాంకు ఖాతాలకు అమౌంట్ పడబోతున్నట్లు ఇప్పుడిప్పుడే వివరాలు వచ్చాయి. ఈ డబ్బులు ఎప్పుడు వెళ్ళి బ్యాంకుకు తీసుకోవాలి, బ్యాంకు ఖాతాలో ఎవరెవరికి వేస్తున్నారు అనే విషయాలు పూర్తిగా ఇప్పుడిప్పుడే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చిన లేటెస్ట్ అప్డేట్ మీకు అందరికీ వీడియోలో తెలియజేస్తున్నా కదా, అందువల్ల వీడియోని మిస్ అవ్వకుండా కింద లైక్ చేసి పక్కన సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇటువంటి ప్రభుత్వ పథకాలు ప్రతిరోజు మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మనం విషయంలోకి వెళ్దాం. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పీఎం కిసాన్ ఇరవయో విడత గత ఏడాది జూలైలో విడుదల చేయకపోగా ఈసారి జూన్లో విడుదల చేయాల్సిన అమౌంట్ లేట్ అవుతూ దాదాపుగా జూలై మూడో వారం వచ్చినప్పటికీ ఇంకా అమౌంట్ విడుదల కాలేదని చాలామంది రైతులు ఆపు వాపోతున్నారు. అయితే రైతులు దేశవ్యాప్తంగా ఎంతగానో ఈ పథకానికి సంబంధించి రేపు రేపు అంటూ ఎదురు చూస్తూ వస్తున్నారు. ఫైనల్గా అప్డేట్ అయితే వచ్చేసిందండి. ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకల్లా ఈకేవైసీ, దాంతోపాటు హౌస్ హోల్డ్ మ్యాపింగు, ఎన్పిసిఐ ఈ మూడు కారణాల వల్ల దేశమంతటా పీఎం కిసాన్ డబ్బులు చాలామంది రైతులు అనర్హత కిందికి వచ్చారని వారందరినీ వెరిఫికేషన్ చేసి కొత్త లిస్టులో యాడ్ చేసేందుకు ఈ విధంగా లేట్ అవుతూ వస్తుందని దేశ ప్రధాని గారు మాట్లాడారండి. మొట్టమొదటిది వచ్చేసి మీరు ఈకేవైసీ కరెక్ట్గా చేసుకున్నారో లేదో చెక్ చేసుకోండి. ఇక దీంతో పాటుగా తప్పనిసరిగా ఎన్పిసిఐ లింక్, ఎన్పిసిఐ లింక్ అంటే మనకు ప్రభుత్వం వేసిన amount National Payments Corporation of India అని ఎన్పిసిఐని అంటారు. ఈ ఎన్పిసిఐ ద్వారా ప్రభుత్వం వేసిన డబ్బులు నేరుగా బ్యాంకు ఖాతాలకి, ఆధార్ లింక్ అయిన బ్యాంకు ఖాతాలకి వస్తుంది. అందువల్ల మీరు తప్పనిసరిగా ఈ ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారో చెక్ చేసుకోండి. ఇక ఈకేవైసీ ఎలాగో తప్పనిసరిగా చేసుకోవాలండి. ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు బ్యాంక్ ఖాతాలోకి వస్తాయి. ఇక చివరిగా లాస్ట్గా చూసినట్లయితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్, ఏ పథకానికి సంబంధించి ప్రస్తుత రోజుల్లో అది పీ ఫోర్ సర్వే కానీ ఆడబిడ్డ నిధి పథకం కానీ ఏ పథకానికి సంబంధించి అమౌంట్ పడాలన్నా కూడా తప్పనిసరిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవాలి. మీకు దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంకి వెళ్ళి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ పూర్తి చేసుకున్న వారికి మాత్రమే ఇక నుంచి పీఎం కిసాన్కి సంబంధించి కానీ ఎటువంటి పథకాలకు సంబంధించి కానీ డబ్బులు పడతాయి. మీరు మొదటిది వచ్చేసి ఈకేవైసీ, రెండవది వచ్చేసి ఎన్పిసిఐ, మూడోది వచ్చేసి హౌస్ హోల్డ్ మ్యాపింగ్. ఈ మూడు పూర్తి చేసుకోండి. మీకు కూడా పీఎం కిసాన్ డబ్బులు త్వరలో విడుదల కాబోతున్నాయి. ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి పీఎం కిసాన్ ఫైనల్ లిస్టులు పెట్టబోతున్నారు. డబ్బులు పడిన వెంటనే మీకు అందరికీ తెలియజేస్తాను. అందువల్ల వీడియోని లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ అన్నదాత సుఖీభవ కలిపి రెండో ఒకటిసారి వేయబోతున్నారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఫైనల్ లిస్టులో పేరును తెలియజేస్తాను.